ఇప్పుడే లేసాను ఫ్రెండ్స్. లేపింది, లేయి పులిహోర చేయాలి, లేయి పులిహోర చేయాలి. బ్రష్ కూడా వేయలే ఫ్రెండ్స్, ఊరికి అట్లా మొహం ఇట్లా కడుక్కొని వచ్చేసిన. Can wash చేస్తాను, వస్తుంది ఇప్పుడు, ఇంక వస్తుంది. నా బాధ, నా కష్టాలు. నిన్న చేసిన ఓలిగల వీడియోకి 2.8K views వచ్చినాయని పొద్దున్నే చూసుకుంది. 6 గంటలకేమో లేసింది. అప్పట్టా నుంచి లే వీడియో చేయాల, లే వీడియో చేయాల, లే వీడియో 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 వీడియో. ఏంది ఇది నా బాధ, తట్టుకోలేకపోతున్నా ఈ టార్చర్. ఏంది
మళ్ళీ నిలబడినావు ఇక్కడ?
మళ్ళీ వీడియో పోజ్ మాత్రం పెట్టేకి వస్తుందా నీకు? ఆడ clip పెట్టి
Good morning friends.
Can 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 తెచ్చు. Can.
Water can తీసుకొని ఈరోజు కూడా వీడియో చేస్తాము చూడండి. ఈ మీకోసం మినీ చెఫ్ వీడియోస్ చేస్తూ ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి. ఒక గుడ్డు తినండి, ఎనర్జీ తెచ్చుకోండి. చూడండి, కార్లో తెచ్చుకుంటా ఉంటాము హాస్పిటల్లో నుంచి, పెట్టుకోవాలి. ఎవరికైనా అవసరమైతే రేపు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కాన్స్టిపేషన్ వస్తుందంటే ఆ సిరప్ ఇద్దామని. నా కోసం కాదు ఫ్రెండ్స్, నాకు ఫ్రీగా వస్తుంది.
పులిహోర కోసం రైస్ని చేసి పెట్టుకోండి ముందే. అమ్మా తల్లే మినీ చెప్ప తొందర రా అమ్మా, ఎంతసేపు ఏదేదో డబ్బాలు అడిగి పట్టుకొని వచ్చుకుంటుంది.
నెక్స్ట్ ఇంకేం కావాలి? మెంతులు ఎక్కడ ఉన్నాయి? మెంతులు.
పులిహోర ఈ అన్ని వీడియో కోసం అన్ని కొంటున్నావు.
ఫ్రెండ్స్ చేసి చేసి
మా మినీ చెఫ్ చేస్తున్న పులిహోర వీడియోని చూడండి. ప్రాసెస్ నచ్చితే, లేకపోతే మేము చేసే వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకో.
పాపం మా పాప చాలా కష్టపడి నన్ను పొద్దున్నే లేపి 6 గంటలకు లేపి,
చూడండి ఇట్లా ఉందంటే, ఇట్లా బాగా నున్నగా ఉందంటే నేను చేసిన తిండి తినడం వల్లనే. నేను చేసి పెట్టి తిని తిని ఇంత నున్నగా ఉంది.
అంత సీన్ ఏం లేదడా. చిన్నప్పటి నుంచి కని పెంచి
చిన్నప్పుడు కర్ర కూడా ఉంది ఫ్రెండ్స్. పెద్ద అయిన తర్వాత నేను పెట్టి పెట్టి ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్ అయినప్పటి నుంచి పెట్టి పెట్టి తెల్లగా అయింది చూడండి. వావ్,
తీసి తీసి అలసిపోయిన ఫ్రెండ్స్, అందుకనే వాటర్ తాగుదామని వచ్చా.
అసలు మజా అంటే పులిహోరకంతా మెయిన్ పాయింట్.
పులిహోర కలుపుతున్నారు కలుపుతున్నారు అంటే ఏమో అనుకున్నా, కలపడం అంటే ఇదేనేమో.
చాలా కష్టంగా.
పులి అంటే ఎమ్మి ఎమ్మీగా ఉంది, పక్కనుంది కాబట్టి చెప్పాను.